You so much. అసలు ఎంత కామ్గా ఎంత సూపర్ స్పీచ్ ఇచ్చారు వెంకట్ గారు. We are missing your speeches sir. Thank you, thank you so much. Soon మీ ప్రొడక్షన్లో మళ్ళీ సినిమా కోసం ఎదురు చూస్తూ ఉంటాము. అండ్ ఇప్పుడు వేదికపైకి వండర్ఫుల్ యాక్టర్ అండ్ మనందరికీ ఎంతో ఇష్టమైన వండర్ఫుల్ పర్సన్ శుభలేఖ సుధాకర్ సార్కి వేదికపైకి సాదరంగా ఆహ్వానం పలుకుతూ ఉన్నాము. ఆయన ప్రెజెన్స్, ఆయన ఎక్స్పీరియన్స్ అండ్ ఆయన వాయిస్ ఆయన చేసే ఏ పాత్రకైనా ఏ సినిమాకైనా ఒక బిగ్ బిగ్ అసెట్గా ఉంటుంది. సో అలాగే కోర్ట్ మూవీలో కూడా ఆయన్ని మనం చూడడం జరిగింది. So sir, requesting you please speak.
సభా సరస్వతికి నమస్కారం. కోర్ట్ ఈ సినిమా తాలూకా వర్డిక్ట్ తెలుగు ప్రేక్షక దేవతలందరూ ఇచ్చేశారు. So it is a beautiful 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 film అని. ముందుగా నేను ఇక్కడ స్టార్ట్ చేయాల్సింది ఏంటంటే, ఒక దర్శకుడు మొదటి సినిమా, అతను ఎంచుకున్న సబ్జెక్టు, ఈ సబ్జెక్ట్ని ఎవరన్నా ఒప్పుకుంటారా, ముందుకొస్తారా, తీస్తారా లేదా అన్న భయం లేకుండా వారు రాసుకుని వారు దాన్ని తీసుకెళ్ళి అలా వెళ్తూ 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 ఒక అద్భుతమైన వ్యక్తి చేతిలో పడింది. నాని సార్, ఇక్కడ ఇది ఈ మధ్యన నేను ఎక్కడో మీ ఇంటర్వ్యూలో ఎక్కడో విన్నాను. నేను ఎవరో మిమ్మల్ని ప్రశ్నించారు, ఏమండి మీరు సినిమాలు ఎంచుకున్నప్పుడు ఏమిటి చూస్తారు దాంట్లోని అని. ఒక క్షణం మీరు అలా సైలెంట్గా ఉండి ఒక ప్రేక్షకుడుగా నేను ఆలోచిస్తానండి అన్నారు. Hats off sir, hats off sir. ఇది పొగడత కాదు, నిజంగా ఇవాళ ఈ సినిమా ఆ దర్శకుడు ఎక్కడి నుంచి వచ్చిందో, మన ప్రియదర్శిని గారు దగ్గర నుంచి ఎక్కడి నుంచి వచ్చిందో ఆ కథ విని మీరు ఒక ప్రేక్షకుడుగా విని ఇది అద్భుతం అని చెప్పి ముందుకొచ్చారే, just a simple hats off sir. ప్రతి ఒక్కరూ మాట్లాడుతూ ఉంటాం మనం, ఆ సినిమాలు బాగున్నాయి, తమిళ సినిమాలు బాగున్నాయి, మలయాళం సినిమాలు బాగున్నాయని. ఈ సినిమాలన్నీ మన తెలుగులో కూడా డబ్ చేస్తూ ఉంటారు, అద్భుతమైన విజయం సాధిస్తూ ఉంటాం. ఎందుకు మన దగ్గర నుంచి రావటం లేదు అని అందరూ ఒక ప్రశ్నిస్తూ ఉంటారు. దానికి ఒకే ఒక సమాధానం, ఇలాంటి వ్యక్తి ముందుకు వస్తారు, ఇలాంటి వ్యక్తి ఉండాలి. ఇలాంటి వ్యక్తులు ఉంటే we are not below any one అండి. అద్భుతాలు, అద్భుతాలు, అద్భుతాలు. దేనికైనా నమ్మకం అన్నది చాలా చాలా ఇంపార్టెంట్. ఇవాళ జగదీష్ సార్, మీ నమ్మకమే మిమ్మల్ని విజయానికి సాధ్యం. ఎందుకంటే ఇది కంపారిజన్ అని అనుకోవద్దు, నన్ను పరిచయం చేసిన దర్శకులు కళా తపస్వి కె విశ్వనాథ్ గారు, ఇవాళ మనం మాట్లాడుకోవచ్చు. వారు గనక ఒక డిఫరెంట్ పందాలో గనక ఆలోచించకపోతే మనకి ఇవాళ శంకరాభరణం అనే సినిమా ఉండేది కాదు. ఆ రోజు అది ఆలోచించారు, ఒక పాత్ క్రియేట్ చేశారు. బహుశా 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 ఆ ఇన్స్పిరేషన్ ఏమో ఈ యంగ్స్టర్స్ అందరికీ కూడాను. So good.
ఇక్కడ కోర్టుకి నాకు ఫస్ట్ రమణ గారు ఫోన్ చేశారు, ఇలాగా వాల్ పోస్టర్ సినిమా అండి, కోర్ట్ అనే సినిమా చేస్తున్నామని. నాకు నాని గారికి ఉన్న ఫస్ట్ పరిచయం ఏంటంటే, ఇందాల ప్రొడ్యూసర్ గారు చెప్పినట్టు శ్యామ్ సింగరాయ్, దాంట్లో నేను జడ్జిని. కోర్టు అనేసరికి మనిషిని, అల్ప సంతోషిని, ఆలోచన ఎక్కువ ఉంటుంది. ఓ నాకు మంచి డైలాగులు, మంచి కోర్టు, లాయరు అని ఇస్తారేమో అనుకున్నా. తిన్నాక ఆఫీస్కి, లేదు సార్ మీరు మామగారండి, చాలా సైలెంట్గా ఉంటారండి. ఒక్క క్షణం అలా ఉండిపోయాను. బట్ సార్ నిజంగా చెప్తున్నా, when I was working with that, how much of pain అన్నది ఉందో, I think this would have been much more and much more happier than being a lawyer sir. ఓపెన్గా చెప్తున్నాను నేను. Thank you, thank you, thank you. ఇక్కడ మా అందరికీ మీ అందరికీ ఎలా ఉందో తెలియదు కానీ నాకు శివాజీ సార్కి మాత్రం డెఫినెట్గా తెలుసు. మాకు ఒక దర్శక హెడ్ మాస్టర్ ఉన్నారు. ఏమీ అనేవారు కాదు, అన్నీ ఇలా పెట్టుకుని ఇలా వెళ్ళిపోయారు, ఇలా వెళ్ళిపోయారు, వన్ మోర్ చేద్దామా అండి అనేవారు. ఇది 2-3 రోజులు జరిగింది. నేను శివాజీ గారు కాంబినేషన్ చేస్తున్నప్పుడు పక్కనే ఉండేవారు అన్నమాట. షార్ట్ అయిపోయిన వెంటనే ఈయన ఇమీడియట్గా వన్ మోర్ అంటాడు చూడండి సార్ అనేసి. And exactly it used to happen. ఇవాళ ఈ సినిమా గురించి మాట్లాడుతుంటే డెఫినెట్గా శివాజీ గారి గురించి మాట్లాడుతూ ఉంటారు. పెద్ద ఆయన రామారావు గారు ఎప్పుడు చెప్పారు ఒకసారి, యాంటగనిస్ట్ అనే వ్యక్తి పవర్ఫుల్గా ఉంటే automatically the rest of the things fall in place అని. Sir hats off, hats off, hats off. మనం వర్క్ చేస్తున్నప్పుడు అక్కడ ఉన్న వైబ్రేషన్స్ అవన్నీ ఎలాగైతే వర్కౌట్ అయ్యాయో, ఎలాగ అయితే ఉందో, ఇవాళ జనాలు చూసి అదే vibration they are feeling sir. ఆ వైబ్రేషన్ మనం అందరం ముందే ఎంజాయ్ చేసేసాం, నేను కానీ రోహిణి మేడం గారు కానీ. నేనేమో మెచ్చుకునేవాడిని, ఆవిడ తిట్టుకునేవారు, అంతే difference. But fantastic. I tell you, it is your performance which has elated the end performances of all the other people. So hats off to you. And ఇందాక మేడం చెప్పినట్టు whoever has casted him, ముందు వాళ్ళకి శిరస్సు వంచి పాదాభివందనం చేయాల్సిందే. Hats off, hats off, hats off. ఇక నేను అంటే నా వయసుని దృష్టిలో పెట్టుకుని చెప్తున్న మాటలు, ఈ సినిమాని ఈ చిన్నారులందరినీ ఆశీర్వదించడానికి విచ్చేసిన మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా, ప్లస్ సినిమాను చూసి ఆనందించి వాళ్ళ ఆనందాన్ని మాతో పంచుకుని వీళ్ళతో పంచుకోవడానికి వచ్చేసిన మీ అందరికీ కూడా రియలీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు. చిన్నవాళ్ళనే కాదు, అప్పుడప్పుడు మా లాంటి పెద్దవాళ్ళని కూడా ఆశీర్వదించండి, పనిస్తారేమో అని చెప్పేసి. గాడ్ బ్లెస్ you all అండి. అండ్ నాని సార్, ఇందాల ప్రొడ్యూసర్ గారు మాట్లాడుతూ వారు ఒక మాట చెప్పారు, మీరు ఆన్ స్టేజ్ you said నా సినిమా చూడొద్దు అని. నేను ఆ వేళ అసలు యాక్చువల్గా తర్వాత చూస్తుంటే it took me ఒక నిమిషం అనిపించింది అన్నమాట. బట్ దాని తర్వాత అనిపించింది, ఒక వ్యక్తికి ఆ నమ్మకం లేకపోతే ఆ మాట రాదు. నిజంగా సార్ సింపుల్గా చెప్పాలి, మగాడరా వీడు అనిపించిందండి. It is sheer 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 guts. ఎందుకంటే మనం ఇండస్ట్రీలో, ఇది ముఖస్థుతి కాదు, మనం ఇండస్ట్రీలో ఉంటూ మనం డెఫినెట్గా ప్రతి ఒక్కరూ చిన్న పెద్ద అందరూ కోరుకునేది ఏంటంటే సక్సెస్. మన సినిమా గురించి కానీ, మన పర్ఫార్మెన్స్ గురించి కానీ, మన వర్క్ గురించి కానీ ఎవరైనా మాట్లాడితే మనం చాలా అల్ప సంతోషులం, మనం చాలా పొంగిపోతూ ఉంటాం. అది తెలిసి తెలియకుండా పొంగిపోవడం కాదు, it is an energy for us to drive to do something much better. అది మీలో పుష్కలంగా ఉంది సార్. ఆ భగవంతుడిని నిండు నూరేళ్ళు ఆ ఎనర్జీని మీకు అలాగే ఇవ్వాలని నేను రోజు ప్రార్థిస్తాను sir. God bless each and every one అండి. Thank you the directorial team. అప్పుడప్పుడు నేను చదివి ఏదేదో ఇది చేయనా అది చేయనా ఇది చేయనా అది చేయనా అని అంటూ ఉండేవాడిని. మీరు ఆయన దగ్గరికి వెళ్ళిపోయేవారు, చెప్పేవారు, మళ్ళీ ఎస్ పాస్ మార్క్ సార్ అంటూ వచ్చేవారు. Thank you. God bless you all నాన్న. And I wish that I also work with all of you for the rest of my career, sir. Thank you once again, and hats off to Wall Poster and everyone connected with the film. Sarve jana sukhino bhavantu. Namaskaram.
Thank you sir, thank you very much. Your words, your blessings means a lot to us. Thank you, thank you so much sir. మరొకసారి శుభలేఖ సుధాకర్ గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఇప్పుడు స్టేజ్ పైకి లాయర్ దాము గారికి welcome చెప్పేద్దాము. అసలు ఇలాంటి పాత్రలు ఆయనకి రావడమే ఆలస్యం, అలా నవిలేయగలిగే ఆర్టిస్ట్గా మనందరికీ తెలిసిన ఈరోజు కూడా మాటలు అలాగే కత్తుల్లో ఉండబోతున్నాయా సార్? రండి.